Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
పోషకాహారం 18, అనిమల్ ఫుడ్స్. సేకరణ, రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. యానిమల్ ఫుడ్స్లో మాంసం, ఎగ్, మిల్క్, పౌల్ట్రీ, వెన్న, మీగడ, ఇతర డైరీ ప్రోడక్ట్స్ ఉంటాయి. వీనిలో అన్ని అసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఉన్న ఉత్తమమైన ప్రోటీను, ఫ్యాట్స్ ఉంటాయి. విటమిన్స్, మినరల్స్ కూడా ఉంటాయి. విటమిన్ B12 animal ఫుడ్స్లో మాత్రమే దొరుకుతుంది. ఇవి ఖరీదు అవడం వల్ల కొద్ది మొత్తంలోనే వీటిని తీసుకుంటారు. ఆవు పాలు, కోడిగుడ్లు మున్నగు వాటిని సుమారుగా పర్ఫెక్ట్ ఫుడ్గా భావించవచ్చు. పాలనేవి తేలిగ్గా అరిగే కంప్లీట్ ఫుడ్గా చెప్తారు. అందులో fats, sugars, proteins, vitamins, minerals ఉంటాయి. పాలల్లో ఉండే ప్రధాన ప్రోటీను కెసీన్, కాల్షియం కెసినేట్ రూపంలో ఉంటుంది. ఇతర ప్రోటీన్లు లాక్టాల్బుమిన్, లాక్టోగ్లోబులిన్. హ్యూమన్ మిల్క్ కంటే యానిమల్ మిల్క్లో 3 రెట్లు ప్రోటీన్స్ ఉంటాయి. మిల్క్ ప్రోటీన్లో అన్ని రకాల అమైనో యాసిడ్స్ ఉంటాయి. హ్యూమన్ మిల్క్లో ట్రిప్టోఫాన్, సల్ఫర్ ఉన్న సిస్టైన్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యాట్ హ్యూమన్ మిల్క్లో 3.4%, గేదె పాలలో 8.8% ఫ్యాట్ ఉంటుంది. హ్యూమన్ మిల్క్లో essential fatty acids linoleic acid, oleic acid ఎక్కువగా ఉంటాయి. మిల్క్ ఫ్యాట్లో రెటినాల్, వైటమిన్ డి ఉంటాయి. మిల్క్లో ఉన్న షుగర్ లాక్టోజ్.
యానిమల్ మిల్క్ కంటే హ్యూమన్ మిల్క్లో లాక్టోజ్ ఎక్కువగా ఉంటుంది. లాక్టోజు చెరకు షుగర్ కంటే తక్కువ తీపిగా ఉంటుంది. లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియాతో ఫెర్మెంట్ అవుతుంది. పాలలో అన్ని రకాల ఖనిజ లవణాలు ఉన్నాయి. Calcium, phosphorus, sodium, potassium, magnesium, cobalt, copper, iodine పాలలో ఉంటాయి. పాలలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఐరన్ తక్కువగా ఉంటుంది. పాలలో అన్ని రకాల వైటమిన్లు ఉంటాయి. వైటమిన్ సి ఎక్కువగా ఉండదు. హ్యూమన్ యానిమల్ మిల్క్లో పోషక విలువలు ఏంటున్నాయి? మిల్క్ ప్రోడక్ట్స్. మిల్క్ అనేక విధాలా సేవిస్తారు. హోల్ మిల్క్, వెన్న, నెయ్యి, మీగడ, జున్ను, పెరుగు, condensed milk, khoa, ice cream రూపాల్లో తీసుకుంటారు. స్కిమ్డ్ మిల్క్లో కొవ్వు తీసివేస్తారు. అందుకోసం fat soluble vitamin A, D, E, K విటమిన్లు అందులో ఉండవు. కాల్షియం బాగా ఉంటుంది. ప్రోటీన్ 35% ఉంటుంది. టోన్డ్ మిల్క్. టోన్డ్ మిల్క్ భారతదేశంలో తయారు చేస్తారు. ఇందులో ఒక భాగం పాలు, ఒక భాగం నీరు, 1/8 భాగం స్కిమ్ మిల్క్ పౌడర్తో చేస్తారు. ఈ మిశ్రమాన్ని బాగా కలిపి పాశ్చరైజ్ చేసి సీసాల్లో కానీ ప్యాకెట్లో కానీ నింపి అమ్ముతారు. టోన్డ్ మిల్క్ ఆవు పాల మాదిరి మిశ్రమం కలిగి ఉంటుంది. చౌకగా లభ్యమవుతుంది. వెజిటబుల్ మిల్క్ సోయాబీన్, వేరుశెనగ నుండి తయారు చేసి పాలని వెజిటబుల్ మిల్క్ అంటారు. మైసూర్లోని కేంద్ర ఫుడ్ టెక్నాలజీ రీసెర్చ్ సెంటర్ వారు వెజిటబుల్ పాలు తయారు చేసి అనేక విధానాలు కనుగొన్నారు. గ్రుడ్డు లేక ఎగ్. గుడ్డులో అన్ని పోషక పదార్థాలు ఉంటాయి. కార్బోహైడ్రేట్, వైటమిన్ సి ఉండవు. కోడిగుడ్డులో 12% షెల్, 59% ఎగ్ వైట్ అంటే తెల్లసొన, 30% ఎగ్ యోక్ పచ్చసొన ఉంటాయి. 60 గ్రాముల కోడిగుడ్డులో 6 గ్రాముల ప్రోటీన్, 6 గ్రాముల ఫ్యాట్, 30 మిల్లీగ్రాముల కాల్షియం, 1.5 మిల్లీగ్రాముల ఐరన్ ఉంటాయి. ఒక గుడ్డు 70 కిలో క్యాలరీల ఎనర్జీ ఇస్తుంది. ఎగ్లో శరీరానికి కావాల్సిన అన్ని ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ సరి అయిన నిష్పత్తిలో ఉంటాయి. ఆహార శాస్త్రజ్ఞులు ఎగ్ ప్రోటీన్ను బెస్ట్ ప్రోటీన్గా భావిస్తారు. ఎగ్లో విటమిన్ సి తప్ప అన్ని ఫ్యాట్ సాల్యుబుల్, వాటర్ సాల్యుబుల్ వైటమిన్లు సరి అయిన మోతాదులో ఉంటాయి. ముఖ్యమైన minerals calcium, iron, phosphorus, zinc, ఇతర ట్రేస్ ఎలిమెంట్స్ ఉన్నాయి. ఎగ్ తర్వాత సంపూర్ణ ఆహారం మిల్క్. బయలాజికల్ వాల్యూ, అరిగించుకునే శక్తిని బట్టి నెట్ ప్రోటీన్ యూటిలిటీని ఎన్పియుని నిర్ణయిస్తారు. ఎగ్కి ఎన్పియు 100, మీట్కి 80, మిల్క్కి ఎన్పియు 75గా నిర్ణయించారు. పచ్చి కోడిగుడ్డుని చిన్న పేగుల్లో అరిగించలేము. అందుకే గుడ్డుని ఉడికించాలి.
కోడిగుడ్డుని బాయిల్ చేస్తే అవిడిన్ అనే ప్రోటీన్ పోతుంది. దానివలన బయోటిన్ అనే బి కాంప్లెక్స్ విటమిన్ అబ్జార్బ్ కాదు. కోడిగుడ్డులో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం వలన కొరోనరీ ఆర్టరీ డిసీజ్ ఉన్నవారు కోడిగుడ్లు మితంగా తినాలి. ఫిష్ లేక చేపలు. ఫిష్ పోషక పదార్థాలు ఉన్న ఆహారం. అందులో 16% ప్రోటీన్ ఉంటుంది. ఫిష్ ప్రోటీన్కి మంచి బయలాజికల్ వాల్యూ ఉంది. ఫిష్ ఫ్యాట్లో ఏ, డి విటమిన్లు ఉంటాయి. ఫిష్ ఫ్యాట్లో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఫిష్ బోన్స్ ఇష్టపడి తింటారు. వానిలో కాల్షియం, ఫాస్ఫరస్, ఫ్లోరైడ్ ఉంటాయి. మీట్తో పోలిస్తే ఫిష్లో ఐరన్ తక్కువగా ఉంటుంది. సీ ఫిష్లో ఐడిన్ ఉంటుంది. నత్తగుల్లలు, ఎండ్రకాయల్లో ఐడిన్ బాగా ఉంటుంది. ఫిష్లో కార్బోహైడ్రేట్ ఉండదు. ఫిష్ ఆహార పదార్థాల పోషక విలువలు పెంచుతుంది. మీట్ లేదా మాంసం. మేక లేక గొర్రె మాంసంలో 15 నుంచి 20% ప్రోటీన్ ఉంటుంది. పప్పుల కంటే ప్రోటీన్ వాల్యూ తక్కువైనా అన్ని ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ మీట్ ప్రోటీన్లో ఉంటాయి. మేక లేక గొర్రె మాంసంలో ఐరన్ 2 నుంచి 4 మిలీగ్రామ్ పర్ 100 ml 100 grams ఉంటాయి. అయినప్పటికీ ఇది బాగా అబ్జార్బ్ అవుతుంది. మీట్లో శాచ్యురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి. మీట్ ఇచ్చే ఎనర్జీ ఫ్యాట్ కంటెంట్ మీద ఆధారపడి ఉంటుంది. మాంసంలో అన్ని బి కాంప్లెక్స్ విటమిన్స్, జింక్ ఉంటాయి. గొర్రె మాంసంలో కాల్షియం తక్కువగా ఉంటుంది. ఫాస్ఫేట్ బాగా ఉంటుంది. లివర్లో పోషక పదార్థాలు బాగా ఉంటాయి.